హాయ్, హలో, నమస్తే. అమ్మా, మంచుకి స్కూల్స్కి హాలిడేస్ ఇవ్వడం అట్లా అంతా చూశారు, కానీ ఈ మంచు దెబ్బకి అసలుకి ఇంట్లోంచి బయటికి రానే రావట్లేదు ఎవరు. మళ్ళీ మంచు కుసిరింది కురిసింది. సో ఇంకా ఎంత పడింది అనమాట మంచు. మా చుట్టాలు వచ్చారు, మా చుట్టాలు వచ్చారు. నాకు ఈ తొట్లు బాగా నచ్చినాయి ప్లాంట్స్ పెట్టుకుని. చూడండి ఎంత లైన్గా రౌండ్గా బాగున్నాయి కదా. ఓ ఎంత చలిగా ఉందిరా దేవుడా. సైట్ సీయింగ్ అంటే పక్కన చూడ్డానికి రావడానికే చలి పడుతుంది. ఇక్కడ ఈ టైంలో వాకింగ్లు జాగింగ్లు కూడా చేస్తున్నారు. ఆరోగ్యం పట్ల ఎంత జాగ్రత్త జనాలకి. మేము గత రెండు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం మా బుడ్డోడ కోసం. బుడ్డోడు వచ్చాడనమాట, నిన్న వచ్చారు. సో వాళ్ళతో పాటు వచ్చాడు డౌన్ టౌన్కి. మా బుడ్డోడికి డౌన్ టౌన్ చూపిద్దామంటే బజ్జున్నాడు. స్టార్ట్ చేశాడమ్మా cleaning, cleaning Raja. Hello, excuse me sir, first finish your breakfast sir.
No, I don't want to eat.
అమ్మో, తినకుండా ఎప్పుడు క్లీన్ చేయమని చెప్పడు, తిని క్లీన్ చేయ ప్రశాంతంగా. అరే అన్ని దోపేవంటే ఇలా అనగానే బయటకు వచ్చి పడిపోతాయి కింద, అట్లా పెట్టద్దు, మంచిగా పెడదాం. వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చెప్పు. ఓ తులసి చెట్టుకి బాగా ఎండ తగలకి ఇట్లా అయిపోయింది. ఇవాళ ఎండ వస్తుందని ఎండలో పెడుతున్నాడు నాకు చిన్న కొడుకు. బంగారు కండ పదవే పద, మనం క్లీన్ చేసుకుందాం, మనకు చాలా పని ఉంది. క్లీనింగ్ ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాడమ్మా. ఒక ఆయన ఆయుధాలు తీసుకొని వస్తున్నాడు. పద, let's go guys. అబ్బా రోజు చుట్టాలు వస్తే బాగుండు, నా కొడుకులు నాకు హెల్ప్ చేస్తారమ్మా. స్టార్ట్.
I'll clean this room.
Hello, first అన్ని తీసిన తర్వాత క్లీన్ చేయాలి.
Okay.
ఇది ఉండడం వల్ల చాలా మంచిగా క్లీన్ అవుతుంది మాకు. మొన్న మధ్య తీసుకున్నాం ఈవిడ్ని. ఈవిడ న్యూలీ న్యూగా వచ్చింది ఇంటికి, కొత్త చుట్టం అనమాట. బా ఎంత పని చేస్తుందో నిజంగా, చాలా బాగా వర్క్ చేస్తుంది అసలుకి.
Let's go!
ఈవిడ ఉండబట్టి కొంచెం చూడ ఎంత డస్ట్ కనపడని చెత్త అంతా ఇందులోకి వచ్చేస్తుంది అనమాట. సో ఇది ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది మళ్ళీ నేను ఒక మంచిగా వీడియో చేసి చూపిస్తా.
I'll tell you.
Okay, అదంతా డస్ట్ తీసేద్దాం ఫస్ట్, ఎంత వస్తుందో చూపిద్దాం.
This is the first room. We're gonna clean the whole of it. All of it, actually.
Okay, ఇప్పుడు ఫస్ట్ ఈ రూమ్ క్లీన్ చేస్తారంట. మేము పెద్ద కలెక్టర్లం, అందుకే మాకు ఎక్కడ చూసినా పుస్తకాలే ఉంటాయి.
Take.
వెళ్ళి స్టడీ రూమ్లో పెట్టేసి, ఏ రూమ్లో చూసినా పుస్తకాలు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, ఇలాంటి పేపర్లు, టేబుళ్ళు ఇవే ఉంటాయి. కానీ సాంగ్స్ పెట్టుకొని చేసుకుందామా?
Yes!
Go go and take that another phone.
My
So ఇక్కడ ఇది ఉంది కదా రెడ్ కలర్ బటను, దీన్ని నొక్కి పట్టుకుంటే ఇది వచ్చేస్తుంది. దీన్ని పట్టుకున్న తర్వాత కవర్లో దగ్గరికి రా కొంచెం. ఇంకో ఇది ఉంది కదా, ఇది ఉంది కదా ఈ రెడ్ కలర్ది, దీన్ని పట్టుకొని ఇలా ముందుకు నెట్టేస్తే చెత్త వచ్చేస్తుంది చూడండి. అదిగో అంతా ఓపెన్ చేసుకొని చెత్త అంతా వచ్చేస్తుంది, బయటకు తోసేస్తుంది.
అగో అన్ని వెంట్రుకలు. ఈ టిష్యూ ఉంది కదా, సో ఈ టిష్యూ ఏదైనా టిష్యూతో ఇట్లా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంగో ఇట్లా. ఇప్పుడు ఎంత ఎంత దుమ్ము వస్తుందో మళ్ళీ చూద్దురు. కానీ ఇప్పుడు క్లీనర్స్ కూడా ఉన్నారు నాకు, బట్ వాళ్ళు ఈ వీక్ రానన్నారు. సో అందుకని మేము క్లీన్ చేస్తున్నాం.
Huh. I put it down.
Dust అయితే అసలు మనకి కనపడదు, అంత డస్ట్ ఉంటుంది.
And that's why we use this vacuum cleaner.
బాగా వర్క్ అవుతుంది మనకి, కానీ కాస్ట్ కూడా చాలా ఎక్కువ.
Yeah.
ఇలా వస్తుంది ఇలా. దీనిలో ఈ ఈ మోడ్స్ మార్చుకొని ఇదే మిషన్ అనమాట. దీనికి ఇక్కడ పెట్టుకున్న అటాచ్మెంట్స్ వేరే ఉంటాయి, దాంతో కార్పెట్ క్లీన్ చేసుకోవచ్చు, బెడ్కి క్లీన్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అనమాట. సో అట్లా ఏవైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు, పట్టుకోవడానికి బాగుంటుంది ఈజీగా. ఓకే, దీనికి అటాచ్ చేస్తాం అట్లా. సో ఇది ఇట్లా అట్లా ఇప్పుడు ఏం లేదు కదా దీనిలో మట్టి ఏమి, కొంతసేపు అయినా చూడండి ఎంత వస్తుందో. సో దీన్ని ఇలా నొక్కి అది అంతే, లాక్ అయిపోయింది. స్టార్ట్ చేద్దాం క్లీనింగ్. ఇలా క్లీన్ చేస్తుంటే ఈ బాస్కెట్లోకి వచ్చేస్తూనే ఉంటుంది ఇంకంతా. ఇప్పుడు ఎంటీ ఉంది కదా, కొంతసేపు అయిన తర్వాత ఒక రూమ్ క్లీన్ అయిన తర్వాత ఎంత ఉంటుందో చూపిస్తా.
It's already here.
Okay పద. రూమ్ స్టార్ట్ చేస్తున్నాడు క్లీన్ చేయడం. అది రొటేషన్ కూడా బాగుంటుంది యాక్చువల్లీ. స్టిక్ దగ్గర రొటేషన్ కూడా మంచిగా టర్న్ అవుతుంది అనమాట. అవి అలా తిరుగుతూ ఉంటుంది మంచిగా, కలెక్ట్ అవుతుంది చూసారు దుమ్ము. పిల్లలు కూడా ఇష్టంగా చేస్తారు, సరదాగా పట్టుకుంటూ వెళ్ళిపోవడమే కదా అనుకుంటారు. అలా మ్యాట్ అన్నీ చేసేసే నాన్న.
When you turn it on, a lot of air will come out of here.
అది అదే అంతే, కింద నుంచి గాలి లాగుతుందంటే ఎక్కడి నుంచైనా ఒక చోటు వదలాలి కదా, సో అది పైనుంచి వదులుతుంది అనమాట. అట్లా మనం బ్రీత్ ఎలా చేసుకుంటాం, like that, that's it. Breathe in breathe out, అది కూడా అంతే. బ్రీత్ ఇన్ వచ్చేసరికి కింద నుంచి చేస్తుంది, బ్రీత్ అవుట్ అనేది ఆ పైనుంచి చేసుకుంటుంది.
మనమైతే బ్రీత్ ఇన్ పైనుంచి కిందకి అయితే ఇట్లా వచ్చింది.
ఏదైనా ఒకటే మనకి వే. అది స్లో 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 చేసుకుంటూ వెళ్ళాలి మ్యాట్స్. ఓకే you continue, నేను వేరే వేరే రూమ్లోకి వెళ్ళి క్లీన్ చేసి వస్తా. ఏమన్నా వైర్లు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా మనం తీసి పక్కన పెట్టాలి. అదే
Because Big one will take.
చూడ్డానికి చూడ్డానికి మ్యాట్ చాలా తెల్లగా ఇలా ఉంటాయి, కానీ చాలా దుమ్ము ఉంటుంది మ్యాట్లో. మనకి కనపడడం అనమాట. కనపడటానికి మెత్తగా ఉంటుంది కానీ చాలా చాలా దుమ్ము ఉంటుంది. సో అందుకని చెప్పి వ్యాక్యూమ్ క్లీన్ కనీసం టూ త్రీ డేస్కి ఒకసారి చేసుకోవాలి. బట్ పిల్లలు కాబట్టి నేను కనీసం ఒక వారానికి ఫిఫ్టీన్ డేస్కి అలా చేస్తాను. ఈ ఎప్పుడు చరణ్ శబరీష్ కూడా హెల్ప్ చేస్తారు, బట్ ఈరోజు కొంచెం ఎక్కువ చేయాలి. అది మ్యాట్ అయిపోయిన తర్వాత అటు చేసేసేనా? మ్యాట్ అయిపోయిన తర్వాత అటు కూడా చేసేసి వచ్చేసాయి. రూమ్ డోర్ వేసేసి వచ్చేసాయి. మడత పెట్టు ఫస్ట్. శబరి శబరీష్ వాళ్ళ రూమ్ ఇది. శబరీష్ వాళ్ళ రూమ్ అంతా క్లీన్ చేయాలి ఇప్పుడు. సో ఈ రూమ్ కూడా క్లీన్ చేయాలి. అంటే క్లీన్ చేసే ఉంటాయి, బట్ ఏంటంటే కొంచెం అట్లా మడత పెట్టడం, అలా బట్టలన్నీ నీట్గా పెట్టడం అట్లా చేయాలి. ఇలా అయితే సర్దుతున్నారు.
I do. I put the wheel like this because when you're sleeping, you can sleep like this, and when you're just doing some stuff, you can go like.
Okay done అయిపోయిందా?
Mm-hmm.
Okay ఈ రూమ్ కూడా క్లీన్ అయిపోయింది.
Uh huh. No, because yeah.
vacuum ఒకటి చేయాలి. పదండి, దిగు. తొక్కుకురా, పక్క తొక్కితే నిద్ర పట్టదు.
So I'm gonna put this in the washing machine.
Study room దాకా వచ్చేసారు.
Okay, let's roll it. Right, go.
అమ్మయ్యా, ఆపకుండా చేయనా బంగారం. స్టడీ రూమ్ అంతా అయిపోయింది కంప్లీట్. అంతా క్లీన్ చేస్తే చిన్నగా చిన్నగా వాక్యూమ్ క్లీనర్ బద్దలు కొట్టకు, బాగుంది కదా అని మొత్తం. ఇది చరణ్ వాళ్ళ స్టడీ రూమ్ యాక్చువల్లీ.
Now room actually.
ఆహా, వీడి రూమ్ని స్టడీ రూమ్కి చేసేసాం. ఇలా గందరగోళం గజేంద్ర మోక్షం అనుకుంటారు, కానీ ఇలానే ఉంటుంది పిల్లలు స్టడీ రూమ్స్.
That, that, that. That.
రెండు రూమ్లు క్లీన్ చేసిన తర్వాత దుమ్ము చూసారు ఎలా వస్తుందో.
That, that.
ఎంత వచ్చింది? ఓ my God, చూసారా హాఫ్ పైన వచ్చింది. కనపడకుండా ఉంటుంది దుమ్ము అసలు. అప్పుడే సగం దాకా వచ్చిందిరా. ఈ రూమ్లోనే ఎక్కువ ఉంది I think. కానీ
No, I think the hall has more.
Hall చేసేసావా?
చేయలేదు.
ఇంకా చేస్తే అది నిండిద్దాం. కానీ ఇంకా
Can we go?
ఇలానే ఉంచాలి నీట్గా. ఓకే
Fine. Um, అన్న పిలుస్తారు అన్న.
తుడిచేసే. వస్తున్నారా? వీడు హడావుడు ఎక్కువైంది. అన్న ఎప్పుడు వస్తాడు, అన్న ఎప్పుడు వస్తాడు అని. అన్న వస్తున్నాడు, బయలుదేరాడు, వస్తాడు. క్లీన్ చేసేసే. అదే అంతా అయిపోయింది హాలు. ఇప్పుడు వాష్రూమ్ కొంచెం పై పైన అట్లా అట్లా క్లీన్ చేస్తే సరిపోయింది.
అన్న ఎప్పుడు వస్తారు?
అన్న కోసం వెయిటింగా, బుజ్జి బుజ్జి బాబు కోసం వెయిటింగా?
అన్న.
అన్న కోసమే వెయిటింగా? నేనైతే బుజ్జి బాబు కోసం waiting.
I want to find Anna.
You want find అన్న? అన్న వచ్చిందో ఏం ఆడుకుంటావు?
P S four. Yeah, P S four.
Oh P S four కోసమా ఈ ప్రేమంతా?
No, I want to see Anna.
You want see అన్నానా? బాబీ కోసం వెయిటింగ్ కదా?
Bobby doesn't Not do anything.
No, Bobby is also playing good. అమ్మయ్య, అన్నయ్య మెట్లు కూడా చేస్తున్నాడు. గుడ్ జాబ్ నాన్న. పైన చేసుకుంటూ వచ్చేసావా? అదే పని అంటే అలా చేస్తాడు చరణ్. ఇష్టమైతే, ఇష్టం లేకపోతే అసలు ముట్టుకొని కూడా ముట్టుకోడు. Thank you Charan. ఛార్జింగ్లో పెడదాం, ఛార్జింగ్లో పెడదాం దా.
Anakra, can you can you call Anna?
అన్న వస్తున్నాడు రా, వస్తున్నాడు. ఎంత దుమ్ము వచ్చింది! ఓ my God, చాలా వచ్చింది. పడేద్దాం దా, ఛార్జింగ్లో పెడదాం దా.
Finally.
ఇదిగోండి, ఛార్జింగ్ ఎక్కుతుంది. ఇంకా ఛార్జింగ్లో పెట్టేశాను. కొంచెం ఛార్జింగ్ ఎక్కేలాగా మనం పని చేసుకుందాం.
Mom.
ఇది Ohio down town అనమాట.
In a quarter mile, use the right lane to merge onto U S twenty-three South, North third Street.
ఏందో
ఇది డౌన్ టౌన్. ఎంత బ్లర్ ఉందంటే, వర్షం వస్తుంది. వర్షంలో డౌన్ టౌన్ చూపిస్తా పండి.
Head southwest toward Columbus Convention Center Drive.
బయట వర్షం, చలి మామూలుగా లేదు. ఇప్పుడు మేము డౌన్ టౌన్ చూడడానికి వస్తున్నాం. నాతో పాటు మీరు కూడా చూద్దరుగా. ఓకే,
హిల్టన్ హోటల్ అది పైన.
ఇది పైన హిల్టన్ హోటల్ అంట, దాని కింద ఇదంతా డౌన్ టౌన్. అంటే ఇప్పుడు ప్రతి స్టేట్లో డౌన్ టౌన్ డౌన్ టౌన్ ఉంటుంది, కానీ బిల్డింగ్స్ భలే పెద్ద పెద్దగా చాలా బాగుంటుంది అనమాట. సో నైట్ పూట డౌన్ టౌన్లో వాక్ చేసుకుంటూ వెళ్తుంటే ఆ లైటింగ్ చాలా బాగుంటుంది అంటారు. But safety ఉండదు అని చెప్పి చాలా మంది అవాయిడ్ చేస్తారు.
Turn right onto School Street, then turn right onto Vine Street.
కొంచెం ఈ టైం బాగానే ఉంది కదా అని చెప్పి డౌన్ టౌన్ వచ్చాం. చూపిస్తా చూడండి. కార్ పార్క్ చేసుకుని జస్ట్ అలా నడిచేసి వద్దాం. బిల్డింగ్లు అయితే చాలా పెద్ద పెద్దగా ఉంటాయి డౌన్ టౌన్లో.
Quarter mile, turn right onto West Spring Street.
ఏవో స్ట్రీట్లు ఉంటాయి ఆడ. చూడండి ఎంత, కానీ ఇట్లా ఫాగీగా ఉంది కాబట్టి బ్లర్గా కనిపిస్తుంది. కానీ national wide company,
ఇది national wide వాళ్ళ పంపకెళ్ళు national wide.
national wide company అంట. ఇలా ఫాగ్గా ఉంది కాబట్టి అసలు బా- ఎదురుగా ఉన్న బిల్డింగ్లు కనపడట్లే, కానీ లేకపోతే భలే క్లియర్గా మంచిగా కనిపిస్తాయి. నేషనల్ వైడ్ అదిగో ఎదురుగా ఉన్న బిల్డింగ్ చూడండి. సో ఇది డౌన్ టౌన్స్ బిల్డింగ్స్. అట్లా డౌన్ టౌన్లో జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఇలా ఇష్టం వచ్చినట్టు డ్రైవ్ చేస్తారు చాలామంది. మనం జాగ్రత్తగా చేస్తే సేఫ్. చూసారా, అమెరికన్ ఎలక్ట్రికల్ పవర్ కంపెనీ అంట ఇదేదో. ఇది ఎంత బిల్డింగ్ పెద్దది, పై దాకుంది. బయటికైతే దిగాం, చల్లగా ఉంది బాగా, చిరు జల్లు పడుతుంది. సో
Amma,
అక్కడ లైట్ వెచ్చగా ఉంటుందని ఇక్కడ దిగామన్నమాట.
Ma,
ఆపోజిట్లో బైక్స్ ఉన్నాయి, అవి రెంట్కి ఇస్తారు. యాక్చువల్లీ మనం కావాలంటే రెంట్కి తీసుకొని ఇట్లా ఇలా డౌన్ టౌన్ మొత్తం తిరగచ్చు.
నాకు బైక్స్ కావాలి,
అది అది ఇప్పుడు అందుకే చెప్పా, తీసుకుందాం తీసుకుందాం.
నాకు కావాలి.
మన కారు ఈ రోడ్డు మీద పార్క్ చేయాలంటే కారుకి పార్కింగ్లో డబ్బులు కట్టాలి.
ఏది జోన్ ఏదిరా ఇది?
సో ఇప్పుడు ఈ మిషన్లో పార్కింగ్లో డబ్బులు కడతారు.
ఓ ఎంత చలిగా ఉందిరా దేవుడా. సైట్ సీయింగ్ అంటే పక్కన చూడ్డానికి రావడానికే చలి పడుతుంది. ఇక్కడ ఈ టైంలో వాకింగ్లు జాగింగ్లు కూడా చేస్తున్నారు. ఆరోగ్యం పట్ల ఎంత జాగ్రత్త జనాలకి. అబ్బో ఎండగా ఉన్నప్పుడే వాకింగ్లు జాగింగ్లు చేయట్లా, ఎంత చలిలో వర్షం పడుతున్నా కూడా చేస్తున్నారు. దేవుడా. మా చుట్టాలు వచ్చారు, మా చుట్టాలు వచ్చారు.
ఏ రోడ్డు చబ్రి,
షబ్రీజ్ పరిగెట్టుకు చిన్నగా.
road okay.
So మేము గత రెండు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం మా బుడ్డోడ కోసం. బుడ్డోడు వచ్చాడనమాట, నిన్న వచ్చారు. సో వాళ్ళతో పాటు వచ్చిండు ఉండటానికి.
ఏ వర్షం పడుతుంది.
హాయ్ అండి ప్రవీణ్ గారు. హాయ్ అండి ప్రవీణ్ గారు, నమస్కారం అండి. బాగున్నామండి. హాయ్ అంకుల్ గారు.
You have to buy the parking.
ఆ చేస్తారులే ఉండి అంతలోకి. ఇంకా ఇంకా ఆంటీ.
వన్ డాలర్ ఇక్కడ వెళ్తే కను అటు వెళ్తే మనకు కనిపిస్తుంది యాక్చువల్లీ ఫ్రంట్ సైడ్.
ఇక మా బుడ్డోడు పోయినసారి ఈ బుడ్డోడు అప్పుడే వచ్చాం. మా బుడ్డోడు బచ్చున్నాడు. మా బుడ్డోడికి డౌన్ టౌన్ చూపిద్దామంటే బచ్చున్నాడు.
వర్షం పడుతుంది. కొనుక్కున్నాడు రా.
చలి ఉంది కదా, ఏ భయపడతాడు.
అలా కొనుక్కున్నప్పుడు ఎందుకు అట్లా అంటున్నావు?
హాయ్ రా మిన్ను. హాయ్ అక్క. అదే సో ఇప్పుడు నేను పరిచయం చేస్తా మా మిన్ను, నా కోడలు, మా మిన్ను వల్ల బాబు అండ్ మా అక్క. హాయ్. మా బావగారు.
Hello hi.
Hi. మా ప్రవీణ్ గారు అక్కడ ఉన్నారు, కారుకి వన్ డాలర్ కడుతున్నారు. సార్ని చూపించాం, కొంచెం పెద్ద అయిన తర్వాత చూపిస్తాం. సార్ లేచారా? ఓ నిన్న అసలు నా దగ్గరికే రాలే, ఇవాళ నా మంచిగా ఆడుకుంటున్నాడు.
వచ్చారు.
సో
Stop walking.
బాగుంది ఈ వ్యూ అంతా. ఒక్కటే గొడుగైపోయింది. మా బుడ్డోడం అందరం ఇక్కడే ఆగాం.
ఈ ఫోటో తీయండి.
పదండి ఫొటోస్ తీసుకుందాం.
రండి.
ఎక్కడ?
ఇదిగో ఇది కోర్ట్ అంట, అసలు పెద్ద పెద్ద కోర్టు.
Mummy.
అదిగో కోర్టు, వీళ్ళిద్దరే కట్టించినట్టున్నారు ఆ కోర్టుని. ఎక్కడ పడ్డాడు?
ఎవరు పడ్డారు?
ఎవరు పడ్డారు?
వీడు ఇట్లా వంగి చూస్తున్నాడని చెప్పి.
ఆయన స్ప్రింగ్. అవును ఇక్కడికి రావాలి మనం.
Puppy.
బాగుందా కన్నయ్య? అడిగో ఇంకంతే, యానిమల్స్ ఉంటే ఇట్లా ఎక్కి కూర్చుంటారు. అలా ఎక్కి కూర్చోలేదు. అదేంటి కుక్క?
Yeah.
సరే దిగు. ఇంకా ఫోటోషూట్ అయిపోయింది, ఇప్పుడు బయలుదేరుతున్నాం. అసలు జాకెట్ కూడా వేసుకోకుండా ఎట్లా వచ్చావే?
ఎందుకు చాలా మామూలు సరే మామూలుగానే ఉంది.
అయ్యో పర్లేదు.
అమ్మ నువ్వు గూసుకెళ్తున్నావు.
అవునే హాయ్ చెప్పొస్తామని గూస్ దగ్గరికి.
నువ్వు వెళ్ళొద్దు.
వద్దు, ఓకే.
I'm going.
Go.
అందుకని నీ బైక్
అలా ఎలా పెట్టాడు చూడు చరణ్. చరణ్ ఒక చెయ్యి ఇట్లా
పార్కింగ్ అంతా అక్కడ.
ఇంకా వంగాడు వాడు. అది కరెక్ట్. స్టాట్యూ కోర్టు ఇదంతా, ఇలా కోర్టు. నేను ఇందాక అదే చెప్పా, వాకింగ్లు రన్నింగ్లు ఇంత చల్లో కూడా చేస్తున్నారు అందరూ. అసలు నేను చెప్తే వినలేదుగా. అదిగో వాకింగ్లు చేస్తున్నారు, రన్నింగ్లు చేస్తున్నారు చూసారా ఇంత చల్లో కూడా. ఒక్కళ్ళు కాదు చాలా మంది చేశారు. ఈ గూసులు కనపడడానికి ఇట్లా ఉన్నాయి కానీ అవి చాలా డేంజర్, పొడుస్తాయి.
ఇవేంటి అసలు?
గూసు ఏమంటారు తెలుగులో, ఏమంటారు మరి? గూసు చాలా డేంజర్. మన దగ్గర ఫుడ్ ఉందని తెలిస్తే అసలు ఇంకా మామూలుగా ఉండదు. మనుషులు వాకింగ్ చేసేది కాకుండా కుక్కల్ని కూడా వాకింగ్ తీసుకొస్తున్నారు చూసారా. ఫోటోషూట్ అయిపోయింది, డన్. మా వాడు అన్ని బొమ్మల దగ్గర ఫోటోషూట్ తీసుకుంటున్నాడు. ఇది నచ్చలేదంట మా వాడికి, డ్రాగన్ అది. అదే అన్నిటినీ ఫోటో తీసుకుంటున్నాడు. అక్కడ ఆ డాగ్ అవన్నీ ఉన్నాయి, లయన్. యా వస్తున్నా, రా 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 ఇదే లాస్ట్ రా. వెళ్తే వెళ్ళని రా, మనకు తెలుసు. ఒక నిమిషం శబరి పరిగెట్టుకు. అగో నేను చెప్పానా, అగో అక్కడ కూడా ఒక అమ్మ రన్నింగ్ చేస్తుంది చూసారా. అట్లా రన్నింగ్లు చేస్తారు, వాకింగ్లు, కుక్కల్ని వాకింగ్ కూడా తీసుకొస్తున్నారు ఎంత చల్లో. ఎప్పుడు నేనే లాస్ట్ ఫోటోలు తీసి అందరికీ నేను ఫోటోలు తీస్తూ ఉంటాను, వీడియో తీస్తుంటాను, నేనే లాస్ట్ ఉంటా. సో ఇదే డౌన్ టౌన్ యాక్చువల్లీ. ఇలా కొంచెం లేక్ వ్యూ రావాలంటే ఇక్కడికి వస్తారు అందరూ, బాగుంటుంది. సో ఇది వచ్చేసరికి కోర్ట్ అనమాట. ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్స్, బట్ ఇప్పుడు ఏం కనిపించట్లేదు. చూపిస్తే చూడండి, బాగా వర్షం అంటే లైట్గా ఉండడంతో వర్షం, ఇగో ఇట్లా మొత్తం ఫాగీగా ఉంది. సో ఇప్పుడు ఏం కనిపించట్లేదు చూసారా. అసలైతే పెద్ద కొంచెం బిల్డింగ్స్ కనిపిస్తాయి బాగా మంచిగా, మొత్తం ఫాగ్గా ఉంది. ఇంత చలికి కొంచెం వెచ్చగా వేడి కాపుకోవాలన్నట్టుగా ఇది పెట్టినట్టున్నారు, మంచిగా వేడి కాపుకుంటున్నారు. నాకైతే అక్కడ చిన్న చిన్న తొట్లు ఉన్నాయి చూసారా, ఇగో రౌండ్గా, అవి బాగా నచ్చినాయి ప్లాంట్స్ పెట్టుకునేవి. ఇంత ఉన్నాయి పెద్దగా. నాకు ఈ తొట్లు బాగా నచ్చినాయి ప్లాంట్స్ పెట్టుకునేవి. చూడండి ఎంత లైన్గా రౌండ్గా బాగున్నాయి కదా. చలి ఇంకా టైం ఉంది వన్ అవర్కి, ఇంకా చాలా టైం ఉన్నా సరే చలి పడుతుందని బయట బయలుదేరిపోతున్నాం. ఇంకా let's go guys. Sabari come నానా. ఇది ఒక థియేటర్ actually, ఇక్కడ dance పర్ఫార్మెన్స్లు అలాంటివి చేస్తారంట.
I just uh you Luke, Luke, uh, follow him. You follow him.
ఇగో చూడండి,
ఏమైనా performance shows
I did it first, so I can dodge and
shows, magic shows
అలా వస్తున్నాయి కదా.
you die now, and I'm keep going up.
అలాంటివి చేస్తారంట. Saturday ఉందంట.
But I go, I'm going backwards, and you can't get.
Columbus, ఇదిగో Columbus.
I was drifting.
Wow,
Ah, I drifted. Oh, yeah, I, I get away.
lighting బాగుంటుంది actually. Christmas ఆ టైంలో ఇంకా బాగా పెడతారు.
I'm gonna go up into space.
Find it then.
ఇంత చలిలో జలుబు చేస్తుంది బయటికి వెళ్తే, తల పట్టేసింది.
And where's I?
వాడికి ఐస్ క్రీమ్ కావాలంట. ఏం మనిషివిరా నువ్వు అసలు. చేతులన్నీ ఇట్లా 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 మెత్తగా అయిపోయినాయి.
Me too. I want ice cream.
Columbus fire.
Fire truck. ఇదిగో లా స్కూల్ ఇది. లా చదువుకునే వాళ్ళకి, లా చదువుతారు కదా, ఆ, అలా చదివే వాళ్ళకి ఇది స్కూల్ అన్నమాట.
లా చదివే లా అంటే అటార్నీ, లాయర్స్ అవ్వాలి.
లాయర్స్కి ఇది స్కూల్. ఇందాక మనం చూసింది కోర్టు, ఇది స్కూలు. ఇక్కడ చదువుకొని అక్కడికి వెళ్ళి వాదిస్తారు. ఇంగో ఇక్కడ ఒక చర్చ్. చర్చిలు చాలా ఉన్నాయి డౌన్ టౌన్లో అసలు. అగో ఇప్పటికే నాలుగైదు చర్చిలు చూసాను నేను. అది సంగతి. మా ఇంటికి వచ్చిన చుట్టాలు కూడా ఈ మంచు దెబ్బకి వెళ్ళిపోయారు రే. అసలుకి ఇంత మంచు పడుతుంది అని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే. చాలా పడేసరికి చిన్న బాబున్నాడు కదా అని వెళ్ళిపోయారు, మళ్ళీ ఇబ్బంది అయిద్దని. అమ్మో.